అరుణక్క నమస్కారం. అరుణక్క, అమ్మవారి మీద, వైష్ణవి మాత మీద ఒక పాట పాడతారా?
పాడతాను. మా పక్కనే ఉంటుంది గుడి, నేను రోజు వెళ్తాను వైష్ణవమాత గుడికి. తర్వాత పాడాక కొంత చెప్తాను
వైష్ణవమాత గురించి చెప్తారా?
కొంచెం.
తప్పకుండా.
జయ జయ వైష్ణవి దుర్గే అంబ, జయ జయ కల్పిత సార్గే, జయ జయ వైష్ణవి దుర్గే అంబ, జయ జయ కల్పిత సార్గే, జయ జయ తోషిత భార్గే అంబ, జయ జయ కుచజిత దుర్గే అంబ, జయ జయ తోషిత భార్గే అంబ, జయ జయ కుచజిత దుర్గే అంబ, జయ జయ మంగళమూర్తే అంబ, జయ జయ వైష్ణవి మాతే, జయ జయ మంగళమూర్తే అంబ, జయ జయ వైష్ణవి మాతే, జయ జగదీశ్వరి సర్వేశ్వరి అంబ, జయ దీన దయాకరి అంబే, జయ జగదీశ్వరి సర్వేశ్వరి అంబ, జయ దీన దయాకరి అంబే, జయ గుణమంజరి సుందరి అంబ, జయ జయ వైష్ణవి దుర్గే, జయ గుణమంజరి సుందరి అంబ, జయ జయ వైష్ణవి దుర్గే, జయ భువనేశ్వరి రాజరాజేశ్వరి, జయ జయ పూజిత దుర్గే అంబ, జయ భువనేశ్వరి రాజరాజేశ్వరి, జయ జయ పూజిత దుర్గే అంబ, జయ జయ వైష్ణవి దుర్గే అంబ, జయ జయ కల్పిత సార్గే, జయ జయ వైష్ణవి దుర్గే అంబ, జయ జయ కల్పిత సార్గే, జయ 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 అంబే, జయ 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 దుర్గే, జయ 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 అంబే, జయ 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 దుర్గే, జయ అంబే, జయ దుర్గే, జయ అంబే, జయ దుర్గే.
చాలా బాగుందక్క, చాలా బాగుంది.
ఇందులో అంతా మామూలుగా ఇదే ఇట్లాగే ఆవిడ చెప్పిన ఆవిడ అన్ని తనే రాసి చెప్పింది ఈ పాట మాత్రం.
వైష్ణవ గురించి పాట ఎవరు రాశారంటారు?
పాట వైష్ణవమాత గుడి అల్వాల వెంకటాపురంలో చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. వీలైన వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ప్రతి శుక్రవారం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు లలితా సహస్రనామాలు, లక్ష్మీ సహస్రనామాలు, శ్రీ సూక్తము, కనకధార స్తోత్రము, ఖడ్గమాల ఇవన్నీ ఆరు గంటల వరకు చదువుతాం. మూడు హారతులు ఉంటాయి. నేనైతే మా ఇంటి దగ్గరలోనే ఉంది, నేను రోజు వెళ్తాను వైష్ణవమాత గుడికి.
అంటే లలిత సహస్రనామాలు అన్ని చోట్ల చదువుతూ ఉంటాం ప్రతి గుళ్ళోనే, కానీ లక్ష్మీ సహస్రనామాలు చాలా తక్కువగా, ఎక్కువ వింటాం, చదవరు.
తక్కువ, ఎక్కడ చదవరు చదవరు.
కానీ మీరు వైష్ణవమాత గుళ్ళో చదువుతున్నారు.
వైష్ణవమాత గుడిలో అది అమ్మవారు కదా, లక్ష్మీ అమ్మవారు కదా అని రెండు చదువుతాం అన్నమాట. చదువుతాము. ఆసనం వీలైన వాళ్ళు చక్కగా దర్శనం చేసుకోండి.
అల్వాల్లోని వీలైన వాళ్ళందరూ వెళ్ళి దర్శించుకోండి.
అలవాలు వెంకటాపురం. నాకు తెలిసినంత వరకు ఎక్కడా చదవరు లక్ష్మీ సహస్రనామం. ఏమో నాకు తెలిసినంత వరకు ఎక్కడ చదవరు.
నాకు తెలియదు, నేను వినలేదు,
మేమే అసలు మొదలెట్టామన్నమాట అట్లా చదవాలి.
మీ దగ్గరే మీ దగ్గరే వింటున్నాం.
అదే
ప్రతి చోట లలిత పారాయణలు చేస్తూ ఉంటారు, విష్ణు చదువుతూ ఉంటారు.
లలిత లలి లలిత విష్ణు చదువుతారు కానీ మరి లక్ష్మి మాత్రం ఇదేంటి చదవరు. కొంచెం స్టార్ట్ చేసాం.
మీరే మీరే స్టార్ట్ చేసినట్టున్నారు.
అవును.
చాలా సంతోషం అండి.